హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి, ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ కష్టానికి ఇదే ఆఖరి ఘట్టం. రెండు నిమిషాలు విన్నావు అంటే నీ మనసు ఎంతో సంతోషపడుతుందమ్మా. నేను చెప్పబోయే శుభవార్తను విను తల్లి. ఈ రెండు పూలలో ఒక పువ్వును తాకు అనేది మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారిని స్మరిస్తూ తామర పువ్వును కానీ మందార పువ్వును కానీ తాకండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ముందుగా అయితే తామర పువ్వు తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, నువ్వు పోరాడుతున్న విషయంలో విజయానికి దగ్గరలో ఉన్నావమ్మా, తప్పకుండా విజయం సాధిస్తావు. అర్థం కాలేదా? పూర్తిగా వినమ్మా. తల్లి, నువ్వు అలా పిడికట్లో ఉన్నావని గుర్తుంచుకో. నువ్వు నా దగ్గర ఉంటే ఎలాంటి భయం నీకు అవసరం లేదమ్మా. నీ జీవితాన్ని ఈ బాబా ఇచ్చిందే కదమ్మా. ఇందులో ఉన్న తీపి, చేదు, కష్టం, నష్టం అన్నీ కూడా నేను ఇచ్చినవని మరవకు తల్లి. నీకు సరిగ్గా అర్థం చేసుకుంటే నీ కళ్ళకు నేను కనిపిస్తాను బిడ్డ. నిన్ను వెతుక్కుంటూ అన్నీ వస్తాయి. నీకు నువ్వుగా తయారుగా ఉండు. పట్టలేనంత సంతోషం రాబోతుంది. ఇప్పటి వరకు లేని ఆనందం నీకు రాబోతుంది తల్లి. నువ్వు నా దగ్గర పెట్టిన అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి తల్లి. నువ్వు కోరింది జరగబోతుందమ్మా. నిన్ను చూసి హేళన చేసిన వాళ్ళు నిన్ను తలెత్తుకునేలా చేస్తాను. నువ్వు కోరిన నీ జీవితం ఇక నుంచి ప్రకాశవంతంగా ఉంటుంది. నీ దుఃఖం, సంతోషం అన్నీ కూడా మారిపోతుంటాయి తల్లి. నీ ఇష్టం తీరుతుందమ్మా. నీకు ఏమి కావాలో అని, నువ్వు కోరింది నీకు దక్కుతుందని లేదా అని, అందుకు అర్హత నాకు ఉందా లేదా అని నీకు నువ్వు ఎందుకు తక్కువ చేసి అనుకుంటావు తల్లి? నీకు అర్హత ఉంది కాబట్టి నా దగ్గర నేను ప్రార్థనలు అడిగినావు. ఏది కూడా నా అనుగ్రహం లేనిదే నువ్వు చేయవు కదా. నీ ప్రార్థనలన్నీ కూడా నేనే నిన్ను అడిగేలా చేస్తాను. నువ్వు కోరింది జరుగుతుంది కాబట్టే నా దగ్గర అడిగేలా చేశాను. అన్ని విషయాలు కూడా నా దగ్గర చెప్పుకుంటావు కదమ్మా. ఇక నువ్వు దేనికి కూడా దిగులు పడకుండా ఉండమ్మా. నీకు ఇవ్వాలి అని రాసి ఉంది కాబట్టి నీకు ఏమి కావాలో అది నీకు చేరబోతుంది. ఇతరులను గాయపరచకుండా ఉండే గుణం తల్లి నీది. నువ్వు నా బిడ్డవు కాబట్టి నా అడుగుజాడలు నడుస్తావు. ఎవరి మనస్సు ఎందుకు బాధపడేలా ఎప్పుడు మాట్లాడకు. అలాంటి నిన్ను నేను గాయపరుస్తానమ్మా. ధైర్యంగా ఉండు. నీ జీవితం ఎంతో సాఫీగా సాగుతుంది తల్లి. అంటే నేను నీవు ఎంత ఎన్ని సమస్యలున్నా సరే, కష్టాలున్నా సరే తప్పకుండా తొలగిపోతాయి. కాలం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు. పరిస్థితులు అనేటివి కూడా ఎప్పుడు ఒకేలా ఉండవు తల్లి. నువ్వు నన్ను ఎప్పుడు కూడా పెద్దగా పెద్ద శబ్దంతో నన్ను పిలుస్తూ ఉంటావు కదమ్మా. నేను కూడా నీకు తెలియకుండా నేను చూస్తూ నిశ్శబ్దంగా ఉంటాను తల్లి. నువ్వు చెప్పేది నేను వింటూ ఉంటాను. నువ్వు ఒక బొమ్మవి, నేను నీ నీడను తల్లి. కాబట్టి నీ స్థితి ఏంటో, నీ పరిస్థితి ఏంటో నాకు కొంత తెలుసమ్మా. దీని గురించి నువ్వు కన్నీరు కార్చవద్దమ్మా. నీకు దారి చూపించేందుకు నేనున్నాను కదా. నన్ను నమ్మిన వారిని ఎప్పుడు కూడా చెయ్యి వదలను. అలాంటి నిన్ను వదులుతానా తల్లి? నువ్వు నా బిడ్డవు కదమ్మా. అలాంటి నిన్ను వదులుతానా? నీ సమస్యలన్నిటికీ కూడా ఒక ముగింపు వచ్చింది తల్లి. నీకు ఒక విషయం చెప్పాలి. నీ పోరాటం ముగిసిపోయింది. ఇక మీదట నీ గెలుపు నీ భుజాలపై నువ్వే మోస్తావు తల్లి. ఇక ఒక ముఖ్యమైన విషయం నీకు తెలియచేయాలమ్మా. కొన్ని విషయాలను నువ్వు శ్రద్ధగా పాటించాలి. ఎవరైనా నీకు సహాయం కోసం, దానం కోసం అనడానికి ఎవరు వస్తారో వారికి నీకు వీలైనంత వరకు సహాయం చేయి బిడ్డ. మంచిగా మాట్లాడి పంపించు. వాళ్ళ మనసు గాయపరిచేలా మాట్లాడవద్దు. సాయం అడిగిన వారికి సహాయం చేసి నీ కర్మ దోషాలు తొలగిపోతాయి, నీ జాతక దోషాలు తొలగిపోతాయమ్మా. కాబట్టి లేని వారికి సహాయం చెయ్యి, కా దానం చెయ్యి, నీకు వీలైనంతలోనే చెయ్యి తల్లి. మళ్ళీ చెప్తున్నానమ్మా, నువ్వు విజయానికి అతి దగ్గరలో ఉన్నావు. ఏ ఏమి కావాలో అది సాధించబోతున్నావు. నువ్వు కన్న కలలు నెరవేరబోతున్నాయి. నీ కోరికలన్నీ తీరబోతున్నాయి తల్లి. అతి త్వరలో విజయాన్ని నీకు దగ్గర చేస్తానమ్మా. ధన్యవాదాలు బాబా అని నువ్వు నా దగ్గరికి వచ్చి చెప్పుకుంటావు తల్లి. అతి త్వరలో విజయాన్ని పొందుతావు. నమ్మకంతో మాత్రమే ఉండమ్మా. ఏ పని చేసినా సరే నాకు విజయం వస్తుంది, నా బాబా నాకు ఉన్నారు అని నమ్మకంతో చేయి తల్లి. నమ్మకమే కదా మనిషిని నడిపించేది. కాబట్టి ఆ నమ్మకాన్ని వదలకు. నేను నీతోనే ఉంటాను. నీ బాబా ఉండగా భయం ఎందుకమ్మా? ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. మన బాబా గారు తామ్ర పువ్వు తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మందార పువ్వు, మందార పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకోసం ఈరోజు ఒక మంచి శుభవార్త నీ ఇంటి తలుపు తట్టబోతుందమ్మా. నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నువ్వు జీవించే జీవితానికి ఒక అర్థం ఉండాలి. నిన్ను ప్రతి ఒక్కరు కూడా గొప్పగా అనుకోవాలి. నిన్ను వదిలి వెళ్ళిన వారు తిరిగి నీ వద్దకు రావాలిగా తల్లి. అన్నీ కూడా త్వరలోనే నెరవేరుతాయి. ఒకరోజు అనుకోని విధానంగా హఠాత్తుగా ఒక మంచి శుభవార్త వింటావు. నీ ఇంటి తలుపు తట్టి మరీ చెప్పిస్తానమ్మా. ఎన్నోసార్లు నిన్ను కిందకి తొక్కాలని చూశారు, అవమానించాలని చూశారు, నిన్ను దెబ్బ కొట్టాలని చూశారు.
కానీ అవేమీ జరగలేదు. ఎందుకంటే నువ్వు చేసిన పుణ్యం వలన, నువ్వు చేసిన మంచి పనుల వలన అన్ని ఇబ్బందుల నుంచి కాపాడింది. నువ్వు చేసిన మంచి పనులే నిన్ను కాపాడుతున్నాయి తల్లి. నేను నీతోనే ఉన్నానని తెలిసి కూడా అందరూ కూడా నీకు చెడు తల పెట్టాలని చూశారు. కానీ అది కుదరలేదు. ఎందుకంటే నీ తండ్రి నీకు కవచంలాగా ఉంటే ఎవరైనా నిన్ను తాకగలరా? నా బిడ్డను నేను తాకనిస్తానా తల్లి? చెప్పు తల్లి. అసలు ఇవన్నీ కూడా ఎవరు చేస్తారు అని అనుమానంతో ఆలోచిస్తున్నావు కదమ్మా. నీ చుట్టూ మంచి వారితో పాటు మిగతా వాళ్ళ కూడా జోడించావు తల్లి. మంచివారు ఎవరో చెడ్డవారు ఎవరో అనేది నువ్వు తెలుసుకోలేకపోతున్నావమ్మా. దేనిలోనైనా సరే నువ్వు పట్టుదల లేకుండా, నమ్మకం లేకుండా ఉన్నావు తల్లి. ముందు నువ్వు నిన్ను మార్చుకోవడానికి ప్రయత్నం చేయి. ఇక జరగబోదాని గురించి తప్పకుండా ఆశ్చర్యపోతావు తల్లి. నేను ఒక ప్రదేశాన్ని తీసుకెళ్తాను, నువ్వు అనుకుంటే రాలేవు తల్లి. నీ బాబా అనుకుని అనుమతిస్తేనే రాగలవు. ఎప్పుడైతే ఈ షిరిడి మెట్టు తాకుతావో, నా ద్వారకామాయిలో అడుగు పెడతావో, నీ పాపాలు, నీ దోషాలు, నీకున్న సర్వ రోగాలు, కష్టాలు అన్నీ నశించిపోతాయి తల్లి. త్వరలో నువ్వు కోరింది నీకు దక్కుతుంది. నువ్వు అనుకున్నది నెరవేరుతుంది. నువ్వు కోరింది నిన్ను వెతుక్కుంటూ నువ్వు అనుకోని విధానంగా నీకు తెలియకుండానే నీ తలుపు తట్టి మరీ నీకు చేరుతుందమ్మా. నమ్మకంతో తలుపు తెరువు తల్లి, నీకు కావాల్సింది నీ దగ్గరికి తప్పకుండా చేరుతుంది. ఇక నుంచి ఎప్పుడు కూడా ప్రేమగా ఉండేందుకు అలవాటు చేసుకో, ఆనందంగా ఉండడానికి అలవాటు చేసుకో అమ్మా. ఈ రోజు నుంచి అందరితో కలిసి ఆనందంగా ఉండేలా ప్రయత్నం చేయి. నువ్వు తినాలి అనుకున్నది తిను తల్లి, కోరింది కొనుక్కో. ఎందుకంటే సంతోషంగా ఉంటావు. ఇకపై నీకు కష్టం అనేది నీ దరి చేరదు. ఆనందంగా మాత్రమే నీతో ఉండాలి. నీ బాబా నీకు వాక్కు ఇస్తున్నాడమ్మా. నీ బాబా నీకు తోడున్నాడు. నేను నమ్మకంతో ఉండు తల్లి. అన్ని దిగులు వదిలిపెట్టేసే నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా భయం ఎందుకమ్మా? సంతోషంగా ప్రశాంతంగా నిద్రపో తల్లి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు. కాబట్టి శ్రద్ధ సబుర్తో కనుక ఉన్నట్లయితే అంతా మంచే జరుగుతుంది. కాబట్టి ఎన్నోసార్లు నిన్ను కిందకి తొక్కాలని చూసిన వాళ్ళని కూడా, అవమానించే చూసిన వాళ్ళందరినీ కూడా, దెబ్బ కొట్టాలని చూసిన వాళ్ళందరినీ కూడా అవేమీ జరగకుండా నేను కాపాడుకుంటూ వస్తున్నాను తల్లి అని చెప్పేసి బాబాగారు అయితే.